వైసీపీని వీడనున్న కార్పొరేటర్లు సీతంరాజు. విశాఖపట్నం నగరంలోని దస్పల్లా హోటల్లో దక్షిణ నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ రెబల్ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సీతంరాజు సుధాకర్ అధ్యక్షత వహించారు. తమతో 12 మంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి బయటకు వస్తారని ఆయన తెలిపారు. పార్టీలో సరైన గుర్తింపు లేకపోవడంతో అందరూ బయటకు వెళ్తున్నారని చెప్పారు. రాబోయే రోజుల్లో వైసీపీని ఖాళీ చేస్తామని హెచ్చరించారు.
అంటారు, ఎక్కడో చేశానని పని చేశానంటారు, రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన, నేను పలానా చదువు చదివాను, పలానా ఉద్యోగం చేశానని. ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుంటే, నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు. ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివించా. సో ఇలాంటి విద్యాలయం, ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదేనా నేర్పేది, ఓటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి చర్యలు చేస్తున్న, ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమనాలనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి చర్యలు మీరు ఇప్పుడు దాకా ఏమైనా దీని మీద చర్యలు ఉపక్రమించారా? ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం. తగు డిపార్ట్మెంట్లని విద్యా సంస్థ ద్వారా, విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయటానికి ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారు? DO గారిని కానీ, కమిషనర్ గారిని కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా? విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా? అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి, ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయి అనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది. దానికి తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం అనేది నాకన్నా ముందు మీరు మా మాజీ అధినేతని అడిగితే విశ్వజిత్ నియోజకవర్గం నుంచి ప్రజలందరూ, మీడియా సోదరులు మీరు అందరూ చెప్తారు. ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారితో కాల్లో కాలు చేయిలో చేయేసి నడిచాడు. సీతంరాజు సుధాకర్ అనేవాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి విజయమ్మ గారి దాకా, జగన్మోహన్ రెడ్డి దాకా ఏం సేవలు అందించాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఏమేం కార్యక్రమాలు చేశాడు. నువ్వు ఎలక్షన్ చేస్తే 2014లో ఓడిపోతే, ఓడిపోయినందుకు నాకు కొంతాల రామకృష్ణ గారు సలహా ఇచ్చారు, ఓడిపోయినందుకు నువ్వు బాస్ని వెళ్ళి కలవయ్యా, సమీక్షించాలి మనం, డెమోక్రసీ విలువలతో కూడింది, మనం ఎందుకు ఓడిపోయాం అనేది విచారించాలి నాయకుడు చెప్పంటే, నాయకుడి దగ్గరికి వెళ్ళి సార్ మనం ఎందుకు ఓడిపోయాం, మనం దాన్ని సమీక్ష నిర్వహించుకోవాలని చెబితే ఉత్తరాంధ్రలో పెడతాం, వైజాగ్లో అంటే వైజాగ్ కాదు విజయనగరం శ్రీకాకుళం కూడా ఇక్కడే పెట్టు అంటే నేనే ఆ ఖర్చు భరించి సుమారుగా 15 రోజుల పాటు అవిశ్రాంతంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంపార్టెంట్ కార్యకర్తని పొద్దుట బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ దాకా అన్ని వెన్యూ దగ్గర నుంచి అన్నీ నేను మోసి దాని శిరోభారం అంతా నేను మోసి అసలు ఎందుకు ఓడిపోయామనే సమీక్ష చేసి ఎంతమంది కోఆర్డినేటర్లకు ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమందికి లేదు, ఎవరిని మార్చాలని తద్వారా తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలన్నీ జయ ఆంధ్రప్రదేశ్ మీటింగ్ అవని కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి 1,00,000 మందితో మీటింగ్ పెట్టాను నేను ఇక్కడ. ఇవన్నీ విజయసాయి రెడ్డి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నేను ఏమేం పనులు చేశాను, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, ఎంతమందిని పార్టీలోకి తీసుకొచ్చాను, ఎంతమందిని పార్టీలో చేర్చాను, నన్ను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నారు, ఏ రకంగా నాకు విలువనిచ్చారు, ఎంత అవమానకరంగా నాకు ఏ రోజుకు ఆ రోజు అవమానమైన రీతిలో నన్ను ట్రీట్ చేశారనేది ప్రజానీకానికి తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి తెలుసు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళకి తెలుసు, అనుభవిస్తున్న వాళ్ళకి తెలుసు, ఎంపీలకి తెలుసు. నా ద్వారా ఎంతమంది ఎంపీలు ఇప్పుడు ఉన్నారు, ఎంతమంది మంత్రులు జాయిన్ అయ్యారు, వాళ్ళు ఎంతమంది మంత్రులు అయ్యారు అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రజానీకం తెలుసు, అపోజిషన్ పార్టీలు కూడా చాలామందికి తెలుసు. ఈ వైజాగ్లో మరీ ముఖ్యంగా వైజాగ్లో ఉన్న పొజిషన్ అపోజిషన్ ఇద్దరు నాయకులకు కూడా నేనేం చేశాను, ఈ పార్టీకి ఏం చేయగలిగాను, ఏం చేస్తున్నాను అనేది కూడా అందరికీ తెలుసు. నాకేం చేసింది పార్టీ అని కూడా తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి ఆర్కేకి ఏం చేశారు, మర్రి రాజశేఖర్ అనేవాడిని ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకుంటా అన్నారు. మడం తిప్పను, మాట తప్పను, విశ్వసనీయత నాకన్నా గొప్పవాడు లేడని చెప్తారు. మేము కూడా చాలా సార్లు డబ్బాలు ఊదాం మీ దగ్గరే, ఇలాంటి డబ్బాలు ఊదిన వాళ్ళు మేము కూడా ఉన్నాం. అందులో నేనే తప్పు ఒప్పుకుంటున్నా, నేను కూడా చెప్తున్నా మీ ముఖ్యంగా వాళ్ళ పరిస్థితి ఏముంది, సొంత చెల్లెలు గారి పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది మీరు బేరీజ్ వేసుకోండి.
భాస్కర్ నువ్వు కనపట్లే, నువ్వే మెయిన్.
భాస్కరానా ముందుకు రా.
అదే సార్,
అది సుబ్బారెడ్డి కోసం
అన్నీ మీకు తెలుసు. రేపు ప్రజలు కూడా నిర్ణయిస్తారు. మత్స్యకార సోదరులు ఎవరిని మద్దతు ఇస్తారు, దళిత లీడర్లు దళిత ప్రజలు ఎవరిని నిర్ణయిస్తారు, ఎవరికి మద్దతుగా నిలబడతారు, నాయకులు ఎవరికి మద్దతుగా నిలబడతారు, అన్ని బీసీ మైనార్టీలు ఎవరితో నిలబడతారు, అన్నీ మీరు చూస్తారు. కాలం చాలా బలమైంది. ఆ బలమైన కాలం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. చూసుకుంటా పోతే అవతల పెళ్ళి అయిపోయి పిల్లలు కూడా పుట్టేస్తున్నారు. మనం వేరే దారి ఎత్తుక్కోవాలనే దాంట్లో ఉన్నాను. చాలామంది ఉన్నారు, మీరు చూస్తూ ఉంటారు కదా ఇక్కడ. ఇప్పుడు చూశారు, ఇంకా చాలామంది చాలా విచిత్రాలు చూస్తారు. విశాఖపట్నంలో మీకు కార్పొరేటర్లు సగానికి సగం ఖాళీ అవుతారు, పెద్ద నాయకులు కూడా ఖాళీ అవుతారు. ఇదే టార్గెట్గా మేమందరం పనిచేస్తాం. మొన్న వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పాడు, మన మాజీ వైఎస్ఆర్సీపీ నేత, మాజీ సిటీ ప్రెసిడెంటు, ప్రస్తుత ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పాడు, పార్టీని ఖాళీ చేసే దిశగానే ఉంటాం. అతను చాలా అవమానాలు నాతో పాటు ఎదుర్కొన్నాడు. అతను చెప్పిందే నేను కూడా చెప్తున్నా. ఈ ఖాళీ చేసే దిశగా మాత్రం అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.
సార్, కార్పొరేటర్లు రాజీనామా చేశారు సార్.
ఇప్పుడు ఒక రాజీనామా చేసిన లీడర్తో కూర్చున్నారంటే దానికి చెప్పకనే మీరే అర్థం చేసుకోవాలి. వాడు
సంత దస్పల్లాలో
చేస్తారు, ఏ రోజు సందర్భాన్ని బట్టి రాజీనామా
సందర్భం రావాలి.
దస్పల్లా మీటింగ్.
చేస్తారు. ఉన్నాయి కదా, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను.
అది కాలక్రమేణా జరిగే ప్రక్రియ. ఆ ప్రక్రియ ప్రకారం తర్వాత నెమ్మదిగా చెప్తాం, మీ అందరికీ తెలిసేటట్టు చేస్తాం.
ఒకవేళ మీరు మిగతా పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు మీకు టికెట్ కేటాయించకపోతే, వాళ్ళు కూడా మీకు ఇలా హ్యాండ్ ఇస్తే మీరు వాళ్ళ మీద కూడా తిరుగుబాటు
అప్పుడు ఇది అప్రస్తుతమైన మాటలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు జరగలేదు అప్పుడు మాట్లాడితే బెటర్. ఇప్పుడు దాకా ఏమి నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం మేరకు మీకు తెలియజేస్తాం.